కలకత్తా మెట్రోకి వంద సంవత్సరాల చరిత్ర ఉందన్నమాట. వంద సంవత్సరాల నుంచి కలకత్తా మెట్రో వేద్దాం వేద్దాం అనుకుంటున్నారు. కానీ అక్టోబర్ ఇరవై నాలుగు పంతొమ్మిది ఎనభై నాలుగుకి మొదటి మెట్రో వేయగలిగారు, స్టార్టింగ్ చేయగలిగారు. వంద సంవత్సరాల నుంచి అనుకున్న పంతొమ్మిది వందల ఎనభై నాలుగు అక్టోబర్ ఇరవై ఇరవై నాలుగుకి మొదటగా మొదలెట్టారనమాట. ఇక్కడ ఆరు లైన్లు ఉన్నాయన్నమాట. అది blue line, blue line, yellow line, pink line, purple line, green line, అలాగే ఆరు లైన్లు ఉన్నాయి. ఒక్కొక్క లైన్ గురించి చూద్దాం. బ్లూ లైన్ అనేది ముప్పై ఒకటి కిలోమీటర్లు, ఆరు స్టే ఇరవై ఆరు స్టేషన్లు ఉంటాయి. దాని గురించి చూస్తుంటే మొదటి స్టేషన్ దక్షిణేశ్వరు, బ బారానగరు, నాగ్పార, డమ్డమ్ము, బేల్గేచియా, శ్యామ్ బజారు, శోభా బజారు, Girish park, M G road, Netaji so అలాగే మస్తరండ సూన్సేను, Gitanjali, central, Chandni Chowk, Esplanade, Park Street, Maidan, Rabindra Sadan, Netaji Bhavan, Jatin Das park, Kalighat, Rabindra Sarovar, Mahangan Uttam Kumar, అలాగే సూర్యసేను, గీతాంజలి, కవి నజరులు, సాహిద్ కుర్దుషన్, కవి సుభాష్ అనమాట. మొత్తంగా ఈ ఇరవై నా ఇరవై ఆరు స్టేషన్లు అనమాట. అవి ఏంటి చూస్తుంటే దక్షిణేశ్వరు, బారానగరు, నాగపార, డమ్డము, Belgachia, Shyam Bazar, Shobha Bazar, Girish park, M G road, central, Chandni Chowk, Esplanade, Park Street, Maidan, Rabindra Sadan, Netaji Bhavan, Jatin Das park, Kalighat, Rabindra Sarovar, Mahangat Uttam Kumar, Masterda Surya Sen, Gitanjali, Kavi Nazrul, Shahid Kurdistan, Kavi Subhash అనమాట. మొత్తంగా ఇరవై ఆరు స్టేషన్లు. అలాగే రెండో లైన్ ఏమో గ్రీన్ లైన్ అనమాట, ఈస్ట్ వెస్ట్ మెట్రో అనమాట. ఇది పదిహేను కిలోమీటర్లు ఉంటుంది. ఇందులోనే అండర్ గ్రౌండ్ మెట్రో కూడా ఉందన్నమాట. ఇందులోనే అది హౌరా మైదా హౌరా నుంచి మహంకారానికి మధ్యలో ఉందన్నమాట. ఇది పదమూడు ఫిబ్రవరి రెండు వేల ఇరవైలోనే మొదలు స్టార్ట్ అయింది. పదమూడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై స్టార్ట్ అయిందన్నమాట. ఇది తెగరి తెగరియా, రఘునాథ్పూరు, బగుహాటి, మొత్తంగా పద్దెనిమిది స్టేషన్లు. అది తెగరహరియా, రఘునాథ్పూరు, బగుహాతి, Dum Dum park, Kestopur, Salt Lake sector five, Karunamayee, Central Park, city centre one, Bengal Chemicals, Salt Lake stadium, Phool Bagan, Sealdah, Esplanade, Mahakaran, Howrah. Mahakaran Howrah మధ్య, హౌరా నది మధ్య నుంచి ట్రైన్ వెళ్తుంది అనమాట. అలాగే హౌరా మైదానం ప్రస్తుతం హైదరాబాద్ మైదానం ఉంది, భవిష్యత్తులో సత్రాగచ్చి వరకు పొడిగిస్తారన్నమాట. అలాగే ప్రస్తుతం సెక్టర్ ఫైవ్ వరకు ఉంది, కానీ భవిష్యత్తులో కెస్తాపూర్, డమ్డమ్ పార్కు, బ బగుహాటి, రఘునాథ్పూరు, తెగరియా వరకు పొడిగిస్తారు పొడిగిస్తారు అనమాట. ఈ విధంగా మొత్తంగా ఈ లైను ప్రస్తుతానికి అందుబాటులో పదిహేను పది పది పద్నాలుగు స్టేషన్లు వచ్చాయి. భవిష్యత్తులో ఇంకో ఆరు స్టేషన్లు కూడా పెరగచ్చు అనమాట. మొత్తంగా ప ఇది. అలాగే కలకత్తాలోని బ్లూ లైన్, గ్రీన్ లైన్ అయిపోయింది. ఆ తర్వాత పర్పుల్ లైన్ అనమాట. ఇది పదిహేడు కిలోమీటర్లు. ఇది జోకా నుంచి తారతల మెట్రో అనమాట. ఇది Joka Taratala metro line number three, పదిహేడు కిలోమీటర్లు పర్పుల్ లైన్. ఇది ముప్పై డిసెంబర్ రెండు వేల ఇరవై రెండులో స్టార్ట్ అయింది. డైమండ్ పార్కు నుంచి ఐఐఎం, జోకా, ఠాకూర్పుకూరు, సకా సకర సాకాన్ బజారు, బెహలా చౌ చౌరస్తా, బెహలా బజారు, తారతల, మజార్హాట్, Monipur, Kidderpur, Victoria Park Street, Esplanade, Mahakaran అనమాట. అది బీబీడి బాగు, డల్హౌసీ ఈ ప్రాంతంలోకి వెళ్తుంది అనమాట. ఇది మొత్తం పదిహేను కిలోమీటర్ పదిహేను స్టేషన్లు, పదిహేడు కిలోమీటర్లు. అలాగే ఎల్లో లైన్, ఈ లైన్ నెంబర్ ఫోర్, ఇది నవపార బారాసత్ మెట్రో లైన్ అనమాట. ఇది నాలుగో లైన్. ఇది పదిహేడు స్టే పదిహేడు కిలోమీటర్లు, పది స్టేషన్లు ఉంటాయి ఎల్లో లైన్. అదేంటంటే Navapara, Dum Dum cantonment, Jessore road, Biman Bandar, Biranti, Mitchell Nagar, new Barrackpore, Madinpur గ్రామం, హర్దన్పూరు, బారాసాత్. మొత్తంగా ఇవి పది పది స్టేషన్లు. అలాగే లైన్ నెంబర్ ఫైవ్ బారానగర్ నుంచి బారక్పూర్ వరకు మెట్రో అనమాట. పదమూడు కిలోమీటర్లు ఉంది, పింక్ లైన్ అనమాట. ఇది ఇది బారానగరు, కామార్హాటి, అగర్పార, సోద్పూరు, పానిహాటి, సుభాష్ నగరు, ఖర్దాస్, తాతాగేటు, తీతాగ్ర తీతాగ్రహ, తాల్పూకురు, బారక్పూరు అనమాట. ఇది లైన్ నెంబర్ ఫైవ్. అలాగే line number six orange line అనమాట. ఇది ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. ఇది న్యూ గరియా నుంచి ఎయిర్పోర్ట్ రోడ్డు మెట్రో అనమాట. ఇది బిమన్ బందర్ మెట్రో అనమాట. ఇది బ్లూ లైన్ని గ్రీన్ లైన్ని టచ్ చేసుకుంటూ వెళ్తుంది అనమాట. ఇది ఇది అలాగే బ్లూ లైన్ని టచ్ అవుద్ది, గ్రీన్ లైన్ టచ్ అవుద్ది, అలాగే పింక్ పింక్ అది పింక్ లైన్ కూడా టచ్ చేస్తుంది అనమాట. ఇది మొత్తంగా ముప్పై కిలో ముప్పై కిలోమీటర్లు ఇరవై నాలుగు స్టేషన్లు అనమాట. కవి సాబు సుభాష్ నుంచి మొదలయ్యి సత్య సత్యజిత్ రాయ్, జ్యోతిర్నాథే, కవి సు సుఖనంద్, హేమంత్ ముఖ ముఖోపాధ్యాయ, విఐపి బజారు, రిత్విక్ ఘాతకు, వరుణ్ సేన్ గుప్తాకి, బేల్గచియా, గురు కిషోర్ ఘోష్కి, Nicco park, sector five, Salt Lake sector ఫైవ్కి, అలాగే Technopolis, Bidhannagar, sub C B D one, C B D one, C B D two, New Town, convention centre, sub C B D two, city centre two, Rabindra Tirth, V I P road, Biman Bandar airport road అనమాట. ఎయిర్పోర్టు న్యూ టౌన్ దగ్గరలో ఉంటుంది అనమాట ఎయిర్పోర్ట్. ఈ విధంగా స న్యూ టౌన్ డెల్ కలకత్తాలో మెట్రోను ఆరు లైన్లు, orange, yellow, pink, purple, green, blue ఇలాగ ఆరు లైన్ని ఏర్పాటు చేస్తున్నాం అనమాట. ఈ విధంగా కలకత్తా మెట్రో అన్నిటిని కలుపుకుంటూ ఉంటుంది. కలకత్తా మెట్రో వంద సంవత్సరాల చరిత్ర ఉంది. దాదాపుగా వంద వంద కిలోమీటర్లని నూట ముప్పై కిలోమీటర్లు వేద్దాం అనుకుంటున్నారు. దాదాపుగా డెబ్బై స్టేషన్లు కూడా రావచ్చు. భవిష్యత్తులో కూడా ఇంకా ఎక్స్టెన్షన్ చేయాలనుకుంటున్నారు. కానీ ఢిల్లీ దాదాపుగా ఆరు వందల స్టే ఐదు వందల స్టేషన్లతో ఢిల్లీ ఉంది. కలకత్తా వంద స్టేషన్లు ఉందన్నమాట. భవిష్యత్తులో ఇంకా ఇంకో వంద స్టేషన్లు అనుసంధానిస్తూ మెట్రో వేయాలి. అలాగే ట్రామ్ లైన్ కూడాను అనుసంధానిస్తూ వేయాలన్నమాట ట్రామ్ లైన్లు, ట్రామ్ లైన్ స్టేషన్కి. అలాగే కలకత్తా ట్రాఫిక్ వల్ల కలకత్తాకి ప్రతి సంవత్సరం రెండు లక్షల కోట్ల రూపాయల నష్టం వాటిల్లుతుంది. అందుకని బీబీడీ ప్రా ప్రాంతంలోని ఎస్ప్లనేడు బయటి ప్రాంతాల నుంచి వచ్చే బస్సుల ప్రాంతంలోని న్యూయార్క్ స్టైల్లోనే నాలుగు అంతస్తులు, ఐదు అంతస్తులు బస్ టెర్మినల్ని ఏర్పాటు చేయాలన్నమాట. అంటే ఒకటి, రెండు, మూడు అంతస్తుల్లో కూడా బస్సులు వెళ్ళేటట్లు ఫ్లైఓవర్లు ఏర్పాటు చేసి అక్కడి నుంచి అన్నీ మొత్తంగా హెవీగా ఒక వంద ఎకరాల స్థలంలోని బీబీడీ బాగ్ ప్రాంతంలోని, లేదంటే ఎస్ప్లనేడ్లోని ఇప్పుడు కొత్తగా అక్కడ పాత ఇతర రాష్ట్రాల ప్రాంతాలకు వెళ్తున్న బస్సులు టెర్మినల్ ఉంది కదా, అదే ప్రాంతంలోని అతిపెద్ద కలకత్తాలో అతిపెద్ద బస్ టెర్మినల్ని ఏర్పాటు చేయాలన్నమాట. అక్కడి నుంచి మొత్తం ఇంకా అన్ని అన్ని ప్రాంతాలకు వెళ్ళేటట్లు అది. ఎందుకంటే ఎస్ప్లనేడ్ ప్రాంతంలోనే మొత్తం మూడు మెట్రో లైన్లు వస్తున్నాయి కాబట్టి అక్కడ నుంచి అతిపెద్ద కాశ్మీరీ గేట్ టైప్లోని అక్కడ అతిపెద్ద బస్ టెర్మినల్ బస్ టెర్మినల్ని ఏర్పాటు చేయాలి. అక్కడ నుంచి అన్ని ప్రాంతాలకు వెళ్ళేటట్లు అక్కడ స్థలం కూడా ఉంది. ఆ స్థలంలోనే నాలుగు ఐదు అంతస్తులోని పెద్ద బస్ టెర్మినల్ కనుక ఏర్పాటు చేయగలిగితే అతిపెద్ద బస్ టెర్మినల్ నాలుగు అంతస్తుల్లోని చాలా ఉపయోగంగా ఉంటుందన్నమాట. అంతేకాకుండా కలకత్తా భవిష్యత్తులోని కలకత్తా రీషెడ్యూల్ చేయాలన్నమాట. పంత ప్రస్తుతం పంతొమ్మిది వందల అరవైలో ఎలాగ ఉంటుందో అలాగ ఉంది కలకత్తా. రెండు వేల యాభైకి అనుకూలంగా, వంద సంవత్సరాలకు అనుకూలంగా కలకత్తాను అభివృద్ధి చేయాలి. అవన్నీ చేయాలంటే ఇప్పుడున్న పరిస్థితులు కష్టంగా ఉన్నాయన్నమాట. ఇవన్నీ చూడాల్సిన అవసరం ఉంది.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.